100% ఫీజ్ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen AI Test 2025.
కంగారు పడకండి, ఓకేనండి. యా. మా అందరికీ తండేలు అరవింద్ గారు.
సూపర్ ఎనర్జీ అని అర్థమవుతోంది ట్రైలర్ దగ్గర నుంచి, సాంగ్స్ దగ్గర నుంచి. You being the director of the film, how confident are you?
ఏదైనా కానీ ఒక ఇంత మంచి టీమ్, ఇంత కొలాబరేటివ్గా, అంటే మధ్యలో ఎవరు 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 ఎలాంటి మిస్టేక్స్ చేసినా, ఏం చేసినా, పొరపాట్లు చేసినా కూడా అసలు పట్టించుకోకుండా
ఒరే, నీకు నాకు ఏదేదో ఉన్నట్టు మాట్లాడుకుంటున్నారా?
Naga Chaitanya గారితో మీరు సవ్యసాచి చేసినప్పుడు, ఆ హీరో మళ్ళీ మిమ్మల్ని నమ్మి ఇంకొక ఆపర్చునిటీ మీకు ఇచ్చినప్పుడు, this I have to take it so very personal that ఇది హిట్ కొట్టి తీరాల్సిందే అన్న ప్రెషర్ నడిచింది ఆ మైండ్ వెనక?
మంచి సినిమా అవ్వాలి మా ఇద్దరు కాంబినేషన్ అనేది మాత్రం ఉందండి. Still I have that.
ఈ సినిమాకి అసలు Naga Chaitanya గారిని హీరోగా అనుకోలేదట కదా ఫస్ట్?
కొన్ని సినిమాలు చూస్తున్నప్పుడు వీళ్ళే అనేది ఎలా అనిపిస్తుందో, ఇందులో మీరు సినిమా చూసిన తర్వాత if not Naga Chaitanya, if not Sai Pallavi ఏంటని మీకు ఆప్షన్ ఇస్తే మీరు చెప్పారు.
తండేలంటే ఓనరా? కాదు సార్, లీడర్.
రాజు.
హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, తండేల్ టీమ్కే ఒక తండేల్ Chandoo Mondeti గారు ఉన్నారు నాతో. హలో అండి.
హలో అండి. మీరు తండేలకే తండేలు అని కంగారు పడకండి, ఓకేనండి. యా. మా అందరికీ తండేలు అరవింద్ గారు, ఓకేనండి.
ఇప్పటిదాకా కెప్టెన్ ఆఫ్ the ship అంటే డైరెక్టర్ అంటాం కదండి, ఆ రకంగా రిలేట్ చేసుకోవాలనిపించింది నాకు.
యా, అంటే ఆ షిప్పే అయిందండి. సో నేను కెప్టెనే కానీ ఆయన మా అందరికీ తండేలు అనమాట.
ఓకే, ఆయన super Thandel.
ఆయన super Thandel maybe.
This is nice కదా, మీరు Thandel, senior Thandel.
This is nice. Yeah, senior Thandel. Thandel
సరే, యాక్చువల్లీ ఇప్పటిదాకా నేను ఈ క్వశ్చన్ అనుకోవాలా, మిమ్మల్ని చూసిన తర్వాత అడగాల్సిన క్వశ్చన్. Naga Chaitanya గారికి మీరు మంచి కంపెనీ ఇస్తున్నట్టున్నారు హెయిర్ స్టైల్లో, బియర్డ్ స్టైల్లో.
అలా అంటారా? ఇది కాదండి, ఎందుకంటే లాంగ్ బ్యాక్ అంటే ఎప్పటి నుంచో నడుస్తుందండి ఇది. లాక్డౌన్లో సెలూన్ షాపులు లేవు కనుక అప్పటి నుంచి వదిలేసినప్పటి నుంచి ఈ లుక్ అలా కంటిన్యూ అవుతుందండి.
అంటే ఇంకా అప్పుడు పెంచుంటే ఎంత ఉండేదో.
యా, అవునండి. మా ఫిల్మ్ మేకింగ్ ప్రాసెస్ అప్పుడు కూడా చాలా ఎక్కువ ఉండేదండి.
అంటే ఆయన కంపెనీ ఇవ్వడానికైతే కాదా ఇది?
చిచ్చే కాదు, మన హీరోస్కి ఏం కాంపిటీషన్ వస్తామండి.
సో ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు? Thandel is like super energy అని అర్థమవుతోంది ట్రైలర్ దగ్గర నుంచి, సాంగ్స్ దగ్గర నుంచి. You being the director of the film, how confident are you?
షూటింగ్కి ముందు మాకు క్లారిటీ ఉందండి. అండ్ మోర్ ఓవర్ షూటింగ్కి వెళ్ళే ముందు కూడా నాకు ఎవరైతే మా కోర్ టీం ఉందో, అది మా సినిమాటోగ్రాఫర్ శ్యామ్ దత్, ఆర్ట్ డైరెక్టర్ నాగేంద్ర అండ్ అరవింద్ గారు, వాసు గారు, మా ఎడిటర్ నవీన్, మా music director Devi Sri Prasad and hero heroine. So ఏదైనా కానీ ఒక ఇంత మంచి టీమ్, ఇంత కొలాబరేటివ్గా, అంటే మధ్యలో ఎవరు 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 ఎలాంటి మిస్టేక్స్ చేసినా, ఏం చేసినా, పొరపాట్లు చేసినా కూడా అసలు పట్టించుకోకుండా ఫిలిం బాగా రావాలని ఇలాంటి టీం ఉన్నప్పుడు చేసేటప్పుడు, తీసేటప్పుడు, రిజల్ట్ కోసం వెయిట్ చేసేటప్పుడు పెద్ద టెన్షన్ ఏమి ఉండదండి.
సో అసలు టెన్షనే లేదు, you're super confident about the film అన్నది మీ point.
అంటే టెన్షన్ లేదంటే ఇప్పుడు పని ఉంది కనుక పెద్ద Tension పట్టలేదండి. పని అంతా అయిపోయి ఒక 2-3 డేస్ ముందు ఏదైనా అంటే ఈ ఇంటర్వ్యూలోను, పనిలోను, పోస్ట్ ప్రొడక్షన్స్లోను వెళ్ళిపోతుంది. ఇంకా ఆ రిజల్ట్ మీదకి రాలేదు, ఇంకా రిలీజ్ మీద ఉందన్నమాట. మేబీ డే బిఫోర్ ఏదైనా వస్తుందేమో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే I'm very happy,
Very happy and very confident as well.
yeah confident అండి.
So Naga Chaitanya గారితో మీరు సవ్యసాచి చేసినప్పుడు, ఆ హీరో మళ్ళీ మిమ్మల్ని నమ్మి ఇంకొక ఆపర్చునిటీ మీకు ఇచ్చినప్పుడు, this I have to take it so very personal that ఇది హిట్ కొట్టి తీరాల్సిందే అన్న ప్రెషర్ నడిచింది ఆ మైండ్ వెనకాల? Because you took it as a challenge, మీరే చెప్పారు.
Pressure నడవలేదు. నేను ప్రెషర్ లేదండి, ప్రెషర్ కాదు కానీ అంటే మంచి సినిమా అవ్వాలి, మా ఇద్దరు కాంబినేషన్ ఒక చక్కటి మెమరీలో ఉండిపోవాలి అనేది మాత్రం ఉందండి. Still I have that. ఆ స్పేస్లో పర్సనల్గా సినిమా గురించి వస్తే నాకు పెద్ద టెన్షన్ లేదు, కానీ ఆ స్పేస్లో అది ఒకటి ఫుల్ఫిల్ అయిపోతే I'm the happiest human being, I'm happy, I will be the happiest person అవ్వాలి.
తదాస్తు.
Thank you అండి.
Karthikeya 2 was such a massive hit కదండి, పాన్ ఇండియా, ఇంకా చెప్పాలంటే ఇంటర్నేషనల్ గ్లోబల్లీ అప్లాడెడ్ ఫిల్మ్ అంటే it was Karthikeya 2.
Exactly.
ఈ నేపథ్యంలో అంత హిట్ చూసిన మీరు ఫ్రమ్ the root level స్టోరీని సెలెక్ట్ చేసుకోవడానికి సచ్ అ కాంట్రాస్ట్ వేరియేషన్స్ ఉన్నటువంటి మూవీస్ మీరు ఓన్ చేసుకోవడానికి what is the inspiration behind it?
Yeah, first thing first అంటే I'm blessed seriously. అంటే ఇప్పుడు ఒక ఫిల్మ్ మేకర్ని అతని ఫిల్మోగ్రఫీతోనే they will judge. ఎలాంటి ఎలాంటి మూవీస్ తీశారు, ఒక డిఫరెంట్ డిఫరెంట్ జానరాస్ అటెంప్ట్ చేశాడు అనే దాని మీద ఆడియన్స్ అతన్ని జడ్జ్ చేస్తారు అండ్ ఆ రెస్పెక్ట్ కూడా వస్తుంది. ఈ విషయంలో I'm super judge. నా ఓన్గా నా స్వతహాగా అయితే ఈ కథ నేను రాసుకోలేనండి. ఇది నా దగ్గరికి వచ్చిన కథ, నిజంగా జరిగిన కథ. దాన్ని కార్తిక్ అని, తర్వాత అతని టీమ్, భానుప్రతాప్, రియాజ్ వీళ్ళందరూ ఈ జరిగిన ఒక ఇన్సిడెంట్ని తీసుకొచ్చి గీతార్ట్స్లో చెప్పారు. అనుకోని కాన్వర్జేషన్లో వాసు గారు నా దగ్గర చెప్పారు. ఓ బాగుంది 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 అనుకున్నాం. ఇందులో నాకు కనపడింది ఏంటంటే అన్కండిషనల్ లవ్. అంటే నిజంగా దగ్గరున్నప్పుడే ప్రేమ, దూరం మహా చెడ్డది. సో దూరం వెళ్ళిపోయేటప్పుడు ఆటోమేటిక్గా ప్రేమ కూడా అలా దాని పల్స్ అవన్నీ కూడా తగ్గిపోతాయి అనేది ప్రపంచ నానుడండి. బట్ here వీళ్ళు ఉండేదే దూరం, కలిసేదే అరుదు. అయినా కానీ ఆ దూరంలో వాళ్ళ ప్రేమ, దూరంలో వాళ్ళ బెంగ, దూరంలో వాళ్ళ భయం ఏదైతే ఉందో it was fantastic emotion. మనకి కావాల్సిన వాళ్ళు, మనకి దగ్గర ఉన్న వాళ్ళు, అది చిన్నప్పుడు మన ఫాదర్ కానీ, మన బ్రదర్ కానీ, ప్రేమించేటప్పుడు అమ్మాయి కానీ అబ్బాయి కానీ, పెళ్ళైన తర్వాత వైఫ్ కానీ హస్బెండ్ కానీ, ఒక వారం దూరం వెళ్తేనే ఏదో తెలియని భయం, భారం ఇవి ఉంటాయి. So it was like struggle for ఎగ్జిస్టెన్స్లోంచి ఇంత బ్యూటిఫుల్ లవ్ ఉంటే మనకి తెలియని ఒక ప్రపంచం ఉన్నది. ఇందులోంచి ఒక కథ రావడం, అది నా దగ్గరికి రావడం, నేను తీయడం అనేది నా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను.
అదృష్టంతో పాటు చందు గారు, మీరు ఇంత ఇంటెన్స్గా లవ్ గురించి మాట్లాడుతుంటే definitely you must be having a love story as well.
వాళ్ళు తీసుకున్న తర్వాత ఆటోమేటిక్గా చాలా
మీలో ఉన్న ఒక లవర్ చందు గారు కూడా నిద్రలేచారా?
నాలో ఉన్న కాదండి, నేను ఆల్రెడీ చూసేసాను ఒక లవర్ అనమాట. అదేనండి,
ఆ లవ్ స్టోరీ గురించి చెప్పరా? మేబీ ప్రపంచానికి తెలిసి ఉండకపోవచ్చు, బట్ స్టిల్
అంటే సి లవ్ స్టోరీ కదండి, స్టోరీస్ ఉంటాయి ఆటోమేటిక్గా, ఎవరికైనా ఉంటాయండి.
note this point, love stories.
Not this point, yes,
సరే, if you have to name one or two.
1 or 2 కాదండి, మల్టిపుల్ ఉంటాయి ఆటోమేటిక్గా, ఎవరికైనా ఉంటుందండి.
సరే అండి, మీరు 10 చెప్తారా? I'm ready to listen.
నేను స్టోరీస్ చెప్పడం గురించి కదండి, ఇప్పుడు కౌమార దశ నుంచి కాలేజ్కి వచ్చే వరకు ఆ అట్రాక్షన్స్ కానీ, ఆ ఇన్ఫాక్చుయేషన్స్ కానీ, ఒకరిని చూసినప్పుడు కానీ, కొంచెం కొంచెం క్లోజ్గా ఏం మాట్లాడినా కానీ ఒక అమ్మాయి అమ్మమ్మో నన్ను ఇష్టపడిపోతుందనే ఫీలింగ్స్ అప్పటి నుంచి కానీ, తర్వాత మెచ్యూరిటీ వచ్చినప్పుడు, అంటే ఫైనల్లీ ఒకరితో మనం చక్కగా సెటిల్ అయినప్పుడు, అంటే ఆ లవ్ అనేది I personally feel it's a mutual thing అని.
Absolutely
అంటే it's like a mirror, మనం ఎంత ఇస్తామో మనం ఏంటో అదే మళ్ళీ తిరిగి వస్తుంటుంది అనేది I believe.
correct.
So ఆటోమేటిక్గా నాకు ఇంతకుముందు ఉన్న ఫీలింగ్స్ అంతా చిన్న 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 చిన్నగా అప్పుడప్పుడు కొద్ది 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 కొద్దిగా ఆ స్టేజ్ వైజ్ నేను ప్రేమంలో అలా పేర్చుకుంటూ వెళ్ళాను అనమాట. బట్ here అది చాలా చేర్ఫుల్గా ఉంటుందండి అది. But here when it comes to here, this is matured, unconditional. అంటే అయ్య బాబోయ్ ఇలా కూడా ప్రేమిస్తారా అనే అంత మనిషి పక్కన లేకుండా ప్రేమించడం ఇస్ అంటే మనం ఊహించిన ప్రేమ అండి. సో బట్ ఇందులో నాకు పర్సనల్గా జరిగినవి between me and my wife, ఏదైతే మేము ప్రేమలో ఉన్నప్పుడు ఆర్ఎల్స్ నేను దూరంగా ఉన్నప్పుడు మా ఫోన్ కాన్వర్జేషన్స్ కానీ చిన్న చిన్న ఇది కానీ అంటే
అవన్నీ ఇన్వాల్వ్ చేశారా సినిమాలో?
అవి ఉంటాయండి ఆటోమేటిక్గా. పర్సనల్ లైఫ్ నుంచి కొన్ని వస్తాయండి, ఆటోమేటిక్గా వస్తాయి.
అబ్సల్యూట్లీ.
ఇప్పుడు నేను
ఏ సీను మీ లైఫ్లో జరిగింది సినిమాలో పెట్టారు చెప్పండి.
ఒకటి కాదండి, మూమెంట్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు ఎలా అంటే నేను తను వైల్ we in love, మేమిద్దరం ఫస్ట్ చూసిన మూవీ ఓం శాంతి ఓం, అందులో ఆ సాంగ్ ఉంటుంది, మే అగర్ కహూం ఆ పాట ఉంటుంది. ఆ ఫస్ట్ టైం చూసినప్పుడు మా ఇద్దరి మధ్యలో ఏదైతే ఒక ఫీలింగ్ ఉందో అది మీ ఇద్దరం కలిసి చూసిన ఫస్ట్ మూవీ, పక్క పక్కన చూసాము. అంటే బయట ప్రపంచానికి మా ఫ్యామిలీస్కి తెలియదు we are in love అని. సో జాగ్రత్తగా సీక్రెట్గా చూడాలి కదా. అలా చూసినప్పుడు అది అలా గుర్తుండిపోయింది. అందులో ఆ పాట is so personal for me. అది ఇప్పుడు ఇక్కడ ప్లే అవుతుంది అనుకోండి, నేను విన్నాను, either with my wife or else ఒక్కనే వినాలి, డ్రైవ్లో వినాలి, మీ ఇద్దరం డ్రైవ్కి వెళ్ళినప్పుడు వినాలి. ఎందుకంటే నేను ఒక్కనే విన్నా కూడా I can feel her, I can feel her ఎక్కడన్నా వస్తున్నప్పుడు కూడా. సో ఏదో నలుగురిలో ఉన్నప్పుడు నేను అసలు విన్నాను. So these kind of small things ఉంటాయి చూడండి.
ఎంత పర్సనల్గా తీసుకుంటున్నారా feeling?
It's not possessive అండి, it's not అదే
అంటే ఆ ఫీలింగ్ మీకు మాత్రమే సొంతం అవ్వాలి, and that should be felt only if she is beside you.
Yeah.
That is such a sweet feeling.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నేను ఒక్కనే విన్నా okay, నాకు ఎవరిదైనా రింగ్ టోన్ నుంచో పొరపాటున అది అని వస్తే నేను ఇమీడియట్ కాల్ కొట్టేస్తాను.
That's what I'm saying.
నీకు ఇమీడియట్ కాల్ కొట్టేస్తాను, నాకు వద్దు, నాకు వేరే వాళ్ళు వద్దు ఆ స్పేస్.
Mrs Chandu గారు, మీరు చాలా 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 లక్కీ. అండ్ అద్భుతంగా ఉంది మీ లవ్ స్టోరీ వింటుంటే, కనెక్ట్ అయ్యేటట్టు.
అలాగా మేము ఏది ఇంతకుముందు మాకు ఏముంటాయండి, అప్పుడు తిరిగినప్పుడు బండి మీద వెళ్ళినప్పుడు కృష్ణకాంత్ పార్క్, ఇక్కడ కేబీఆర్ పార్క్, ఇలా కొన్ని ఒక ప్లేసెస్ ఉంటాయి అన్నమాట. నేను అప్పుడప్పుడు అటు వెళ్ళినప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా కూర్చుంటే నేను చూడలేను ఆ ప్లేస్. మరి ఇది అది నాది కదా, అది నాది కదా అని.
అర్ర వీర భయంకరమైన ప్రేమికుడు ఉన్నారు మీలో. సూపర్ అసలు.
సో ఈ స్పేస్లో వెన్ ఒక లాంగ్ ట్రిప్ వేసి నేను వచ్చినప్పుడు I like to surprise her. అంటే ఎలా చిన్న చిన్నవేనండి, చిన్న చిన్నవే. అంటే 31st morning 10 o'clock రావాలంటే 100% నేను ఆ డే చెప్పను.
Got it.
So సడన్గా రావటం, ఆ ఎగ్జైట్మెంట్, ఆ రాత్రి అంతా వచ్చినా కానీ పొద్దున్నే కావాలని అంటే ఒకటి పెట్టి అది చూసినంటే ఏ తను వచ్చాడు అనేది అది ఉంటే చూడండి, ఈ వేషాలు ఎక్కువ.
ఆ ఎక్సైట్మెంట్, సర్ప్రైజ్తో కూడిన ఎక్సైట్మెంట్.
సో ట్రైన్లో తనకి సెండ్ ఆఫ్ ఇచ్చిన తర్వాత నువ్వు వస్తే బాగును, నువ్వు వస్తే బాగును, నువ్వు వస్తే బాగును అంటే ఏ కష్టంలో నాకు వర్క్ ఉందన్నప్పుడు అలా 4-5 స్టేషన్స్ తర్వాత మళ్ళీ సడన్గా రావడం ఉంటుంది చూడండి.
అరే వా, సూపర్ అసలు.
So these kind of things ఉన్నాయి కదా ఇలాంటివి.
మీరు ఫీల్ అయిన రియల్ లవ్ మూమెంట్స్ అన్నీ రీల్ మీద కూడా చూపించారు, so that people can, మీరు చెప్తుంటేనే కనెక్ట్ అయ్యే ఆరా తెలుస్తోంది.
Exactly, yeah,
definitely cinema చూసి కనెక్ట్ అవుతాం. This is going to be a massive love story, అర్థమవుతుంది.
thank you, thank you అండి, thank you అండి.
సూపర్. ఈ సినిమాకి అసలు Naga Chaitanya గారిని హీరోగా అనుకోలేదట కదా ఫస్ట్?
అసలు నన్నే డైరెక్టర్గా అనుకోలేదండి వీళ్ళు.
కార్తిక్ గారి స్టోరీ చెప్పినప్పటికీ కూడా it was only Chandu గారు who had developed this completely, initiative తీసుకొని డెవలప్ చేసింది చందు గారే అని.
అవునండి, అంటే అదేనండి. అంటే ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, ఇనిషియల్గా ఏంటంటే మనం ఒక సినిమా చేద్దామని వాసు గారు ఆఫ్టర్ సవ్యసాచి అప్రోచ్ అయ్యారు. అది చూడండి, మనం సినిమా చేద్దాం అనుకున్నారు. I was so happy. అబ్బా అంటే స్టిల్ అంటే నా క్రాఫ్ట్ని చూసి, సక్సెస్ని చూసి కాకుండా క్రాఫ్ట్ని చూసి అంటున్నారని చెప్పి I'm so happy. ఆ స్పేస్లో బిఫోర్ కార్తికేయ 6 months ముందు వీళ్ళు ఈ కథతో వచ్చారండి. వీళ్ళు ఈ కథతో వచ్చారన్నమాట. ఈ కథతో వచ్చినప్పుడు నేను చెప్పాను చూడండి, ఇనీషియల్లీ నన్ను ఎగ్జైట్ చేసింది ఇండియా పాకిస్తాన్ నథింగ్. బట్ స్టోరీలోకి వెళ్తున్నప్పుడు మేము రియల్ టైం వాళ్ళ ఎవరికైతే ఈ కథ జరిగిందో ఆ ఇన్సిడెంట్స్ అన్నీ నోట్ చేసుకోవడానికి రీసెర్చ్ కోసం వెళ్తున్నప్పుడు అసలు మనం ఎక్కడున్నాము సరిపోమండి. వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, మనం తిరుగుతున్న ఈ భూమి మీద ఇలాగే ఇంకొకళ్ళు ఇలాంటి లైఫ్ స్టైల్లో ఇంత హ్యాపీగా నెలలో ఒక్కసారి మాట్లాడితే చాలు, ఆ ఒక్క రోజు కోసమే ఆ నెలలో ఒకసారి ఫోన్ మాట్లాడుకుంటారు వాళ్ళు. సంవత్సరంలో 3 నెలలే ఉంటారు, 9 నెలలు ఉండరు. ఓ my goodness, అంటే అది నిజమైన ప్రేమ అండి.
అది నిజమైన ప్రేమ.
అప్పుడు I felt this was a story. ఇది ఈ కథ చెప్పాలి అనుకున్నప్పుడు నాకు అంటే నాకు పరిచయం లేని పరిస్థితులు కదా, సో నేను చాలా ఎగ్జైట్ అయ్యి రాసుకున్నాను అనమాట.
సో అసలు if not Naga Chaitanya గారు, what were the other options you had in your mind?
Yeah, నాకు అదే చెప్తున్నానండి, చెప్తే సూపర్లేటివ్ స్టేట్మెంట్లో ఉంటుంది కానీ అతిశయోక్తి కాదు. ఏంటంటే కొన్ని సినిమాలు చూస్తున్నప్పుడు వీళ్ళే అనేది ఎలా అనిపిస్తుందో, ఇందులో మీరు సినిమా చూసిన తర్వాత if not Naga Chaitanya, if not Sai Pallavi ఏంటని మీకు ఆప్షన్ ఇస్తే మీరు చెప్పలేరు.
అంత బాగా ఇమిడిపోయారు క్యారెక్టర్స్లో.
అంత భయం పడిపోయారు. Yeah.
And that was your gut feeling right from the beginning.
Yeah.
Nice, super. Aravind garu ఎప్పుడు మీ ప్రస్తావన తీసుకొచ్చినా he's such a sweet guy, he's such మీరు అన్నట్టు ఆ సూపర్లేటివ్స్ అన్ని వాడి మీ గురించి చాలా మంచిగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఏం మాయ చేశారు అరవింద్ గారిని అంటే what would Chandu గారు?
అరవింద్ గారు లాంటి పర్సన్తో మనం ఒకవేళ నిజంగా నేను పొరపాటు చేసినా తప్పు చేసినా కూడా చక్కగా చెప్పేసాము అనుకోండి, అంటే ఆయన రిసీవింగ్ ఎండ్లో ఆయన అలా ఉంటారు, ఓహో అవునమ్మా తప్పు చేసావా పొరపాటు చేసావా అనేది ఆయన. సో ఆయన దగ్గర అబద్ధాలు ఆడాల్సిన పని లేదండి, సీరియస్లీ.
అలా ఏం చేశారు అంటే నిజంగా తప్పు చేసి మీరు భయపడిపోయి ఆయన దగ్గర చెప్పేసి
ఏ ఇంకా తప్పు అంటే ఆయన ఎంత స్వీట్గా ఉంటారంటే అసలు తప్పు చేయబుద్ది కాదండి సీరియస్లీ.
ఒకవేళ నిజంగా తప్పు చేసిన ఎంత స్వీట్గా చెప్తున్నారు తెలుసా చందు గారు మీరు, అసలు ఎంత క్యూట్గా స్వీట్గా మాట్లాడుతున్నారు తెలుసా మీరు.
కాదు కాదు, అంటే నిజం. అంటే సి I was అంటే ఇందులో అంటే ఎందుకంటే అంటే చెప్పి వెళ్ళొచ్చు, కానీ ఇంకా నాకు చాలు సార్, I need break, నేను బయటకు వెళ్ళనా అని చెప్పి చెప్పి వెళ్ళచ్చు. నేను మిస్ అలా చెప్పండి.
ఫస్ట్ కాపీ చూసిన తర్వాత అరవింద్ గారు కాంప్లిమెంట్ ఏంటండి?
ఫస్ట్ కాపీ కాదండి, ఇనీషియల్గా రషెస్ అంతా వచ్చిన తర్వాత చూసినప్పుడు ఆయన పాయింట్స్ అన్ని నోట్ చేసుకున్నారు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే హిట్ కొడుతున్నాం is my first point. ఆ తర్వాత సినిమాలో ఏం చేయొచ్చు ఎలా చేయొచ్చు అన్న డౌట్స్ ఉంది. But first point, first compliment కాదండి, ఆయన ముందు రోజు నైట్ చూశారు, కింద మీద దొల్లేసాను.
First compliment was like hit.
అంటే ఈ బాబు ఎలా చెప్తే ఎలా చెప్తా, ఎందుకంటే ఆయన ఫ్యాంటాస్టిక్ జడ్జ్.
Okay okay,
నేను ఈ సినిమా జేవలో వచ్చేటప్పుడు అంతకుముందు గీతా ఆర్ట్స్లో ఎవరైతే ఫిల్మ్ మేకర్స్ డైరెక్టర్స్ ఉన్నారో, డెబ్యూ డైరెక్టర్స్ కానీ ఇంకొకరు ఇద్దరు ముగ్గురు కానీ, అరవింద్ గారు ఈ ప్లేస్లో ప్రాబ్లం ఉందంటే ఆ ప్లేస్లో ప్రాబ్లమే, నీకు అంత బీభత్సమైన కన్విక్షన్ ఉన్నా థింక్ ట్వైస్ థ్రైస్ అని అడ్వైస్ ఇచ్చారు అరవింద్ గారు పర్టికులర్ చెప్పారంటే. సో ఆయన సినిమాయే ప్రాబ్లం అన్నారు అనుకోండి, డౌటే లేదు, ఏం చేసేదేం లేదు.
ఇంక అసలు చేసేదేం లేదు.
సో ఏం చెప్తారు, ఎందుకంటే ఆయన చెప్పిందే ఫైనల్ వర్డిక్ట్. సో ఆయన చూశారు, 11:30 అయిపోయింది అప్పటికి, ఆయనకి చెయ్యొచ్చా, పడుకున్నారా లేదా ఇస్
ఓ చూసి ఆయన ఏం చెప్పాలా, మీరు
ఆయన ఏం చెప్పలేదండి. చేద్దాం వద్దా చేద్దాం వద్దా అని ఆగాను. నా టెన్షన్ ఏంటంటే బాగుంటే ఆయనే చేస్తారు కదా అని, ఆయన చేయలేదు అనేది నేను చాలా భయపడ్డానండి.
ఆయనే చేస్తారు కదా,
ఆయన వాయిస్ మెసేజ్ పెట్టారు, చందు రేపొద్దున 11 o'clock రమ్మని, 5 o'clock 4 o'clock రమ్మని వచ్చేసామండి బాబు అని చెప్పి నిజంగా 10th class పిల్లల్లో టెన్షన్ పడ్డా.
అయిపోయింది.
వెళ్ళి కూర్చున్నాను, బట్ I didn't show. అంటే లోపల పడాను. ఆయనేమో నేను the most coolest person అనుకుంటాడు ఆయన, బట్ లోపల లోపల ఆనెస్ట్గా టెన్షన్ పడ్డా.
ఆనెస్ట్గా టెన్షన్ పడ్డారు.
పడి ఇలా వెళ్ళి కూర్చున్నమాట. ఆయన ఒక ప్యాడ్ వేసుకుని 4-5 పేపర్లు ఉన్నాయి. ఇప్పుడు ఆ 4 పేపర్లు రాసేసారా, ఎంత రాసేసారు పెన్సిల్తో. ఎలా ఆయన కాన్వర్జేషన్ ముందు ఇలా ప్రిపేర్ చేసుకుని ఫోన్లు పక్కన పెట్టుకుని చూసుకుని, నేనేమో ఏం రాశారు, ఇంత ఇంత ఉన్న అక్షరాలు కూడా ఏమున్నాయి, ఏం రాశారు, ఎస్ఎల్ మీద ఎస్ఎల్ రాశారని అంటే. So okay first point first ఏంటంటే అని చెప్పి ప్యాడ్ ఇలా చెప్పి హిట్ కొడుతున్నాం అని ఫస్ట్ పాయింట్ రాశారనమాట. ఉఫ్ అనుకుంటే అలా మీ ఇష్టం, మీ ఇష్టం, ఇంక ఎంత మీకు నచ్చలేదు, దొబ్బేరు, ఏం తీసేవారు అని మీరేమన్నా తింటే నాకు అనవసరం ఇంకా అనుకున్నా. ఆ తర్వాత మెల్లగా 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 ఇదమ్మా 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 ఈ దీన్ని ఎలా కనెక్ట్ చేస్తామని చెప్పి ఆయన కూడా డౌట్స్ చెప్పారు అనమాట.
సో ఆ ప్రేమంలో ఉన్న Sai Pallavi కి the maturity of action in this film ఎలా చూస్తారండి మీరు?
అంటే when it comes to maturity, ఈ అమ్మాయికి ఏంటంటే పుట్టినప్పుడే మెచ్యూరిటీ వచ్చినట్టుంది ఆమెకి. అంటే మీరు ఆమె వయసుకి దానికి సంబంధం లేకుండా మాట్లాడుతుంటుంది ఆవిడ. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఏకసంతాగ్రహి అంటారు కదండి, అలా ఆమె. సో నాకు అప్పటి వరకు తెర మీదే పరిచయం. సో ఈజీగా ఆమెకి తెర మీద పరిచయం ఉన్న వాళ్ళే కనిపెట్టేస్తారు. She a fantastic actress, అలా she a puller, A character అన్నా అలా చేస్తుంది అనేది మనకి స్క్రీన్ మీద పరిచయంతోనే చెప్పగలం. సో ఆమె బేసిక్గా ఏంటంటే ఆమె స్క్రిప్ట్స్ వినదండి, చదువుతుందన్నమాట. నాకు అంటే ఎనీ ఫిలిం మేకర్ పర్టికులర్గా మనకి చదివేటప్పుడు కన్నా నెరేట్ చేసేటప్పుడే ఇంకా చాలా క్లియర్గా చెప్పచ్చు అనేది ఏ రైటర్ డైరెక్టర్గానే ఉంటుంది. అక్క నువ్వు చదివితే చదివితే నాకున్న ఫీలింగ్స్ మొత్తం పూర్తిగా పేపర్ మీద ఉండవు, నువ్వు నన్ను చూస్తే కదా అనేది నా ఫీలింగ్. నేను అరవింద్ గారు అడిగాను, అంటే ఈ ప్రాబ్లం చాలామందికి ఉంది.
Okay okay,
ఏ ఫిల్మ్ మేకర్ అప్రోచ్ అయినా ప్లీజ్ సెండ్ స్క్రిప్ట్ అని స్వీట్గా అడుగుద్ది. నువ్వు ఎంత స్వీట్గా అడిగినా 50% అనేది లాస్ట్ ఇన్ ట్రాన్స్లేషన్స్తో వెళ్ళిపోతుంది. ఎక్కడ రాస్తామండి, రేడియో విన్నట్టు మొత్తం డీటెయిల్గా రాయలేం కదండి అనేది పాయింట్ అనమాట. నేను అరవింద్ గారిని ఏమన్నానంటే, అంటే నన్ను అప్రోచ్ అవ్వకముందు ఏం కథ తెలుసు అంట. సో నేనేమన్నానంటే, సార్ నేను కన్విన్స్ చేయడానికి నేను ట్రై చేయను, బట్ ఆన్ పేపర్ కన్నా స్ట్రైట్ అవే నేను నెరేట్ చేస్తే ఆమెకి నేనేమనుకుంటున్నానో అర్థమవుద్ది. Then it's her thing, reject చేస్తుందో చేస్తుందో యాక్సెప్ట్ చేస్తుందో ఆమె ఇష్టం అన్నప్పుడు అరవింద్ గారి మీద ఉన్న గౌరవంతో వింటా విన్నాను.
ఆవిడ విన్నారు,
ఫస్ట్ అది చాలండి. అంటే నాకేంటంటే విన్న తర్వాత రిజెక్ట్ చేసింది అనుకోండి, ఓకే ఆమె that's her choice.
that's her choice.
వినకుండా చదివి వద్దనుకుంది అనుకుంటే ఇంకా లేదో నేను చెప్పాల్సింది ఉంది ఇందులో, అది పూర్తిగా పేపర్ మీద లేదు, నా ఎమోషన్స్ వేరు, నా ఇవి వేరు అనేది నాకు ఒక వెలితిగా మిగిలిపోయేది. బట్ thank God ఆమె వింటానంది. చెన్నైలో వెళ్ళి,
మీరు అసలు extremely good narrator, extraordinary narrator, definitely convince చేసేస్తారు.
అవునా అండి,
ఈ చిన్నపాటి పరిచయంతోనే అర్థమవుతుంది.
మీరు డెఫినెట్లీ కన్వర్స్ చేస్తానని ఈమెను పెట్టుకోండి, ఈమె వేరే, ఈమె వేరే.
చాలా కష్టపడ్డారా?
అంటే ఎన్నోసార్లు ఆన్ సెట్స్ కానీ మామూలుగా కానీ ఎన్నోసార్లు అరే నెక్స్ట్ ఎవరు వస్తారో కానీ ఈమెతో సినిమా తీసేవాళ్ళు అని చెప్పి నవ్వుకునేవాడిని.
పడుండరే మీరు.
చచ్చిపోతాం ఈమెతో చేయాలంటే.
ఎందుకు అంత కష్టం? ఎందుకు?
కష్టం అంటేనండి, అంటే అంటే ఆమెలో ఒక, నేను అదే చెప్తానండి, ఆమెలో అంటే మనము ఇప్పుడు సుకుమార్ గారు ఉన్నారనుకోండి, ఒక సీన్ని 10 రకాలుగా ఎలా ఆలోచిస్తారో ఈమె కూడా ఆమె సీన్ని అన్ని క్యారెక్టర్స్కి లింక్ చేసి, ఆమె ఒక డైలాగ్ అన్ని క్యారెక్టర్స్ ఇంటర్లింక్ చేసి ఆ సిచ్యువేషన్కి అది కరెక్టా రాంగా ఇన్ని రకాలుగా ఆలోచిస్తే అన్ని డౌట్లు మన మీద వేస్తారు, మన మీద మనకే డౌట్లు వచ్చేస్తాయి. బట్ ఇంటెన్షన్ అంటే మొత్తం ఫోకస్ అంతా సినిమా మీద ఉంటుంది. It's very great అండి. My co writer ఈమె, ఆమె ఒక డైలాగ్ ఆమెది కాదు, అది సినిమాది.
అద్భుతం అసలు. So definitely director పేషెన్స్కి పరాకాష్ట, but still that will be the best.
yeah, real Yes, వేరే లెవెల్ అండి. అంటే నన్ను అడుగుతున్నాను కదా, నన్ను అడిగితే అంటే ఇంకా తర్వాత తర్వాత ఎంతమందితో వర్క్ చేసినా కూడా it's amazing, Epic, epic, ఎపిక్ ఇచ్చేయచ్చు అసలు.
Epic. Epic అంతే. అర్థమవుతుంది. సూపర్. మీరు చెప్తుంటే చందు గారు, ఎవ్రీ డిపార్ట్మెంట్లో ఉన్న యాక్టర్ కానీ మ్యూజిక్ కానీ ఏది చూసుకున్నా సరే టాప్ నాచ్గా అర్థమవుతుంది.
కాదండి. మీరు ఇప్పుడు విజువల్స్ చూస్తుంటే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే, అందుకే మా శ్యామ్ దత్ కానీ మా నాగేంద్ర కానీ ఆ డిజైన్ ఇచ్చినప్పుడు వాళ్ళు తిరిగిన ప్రదేశాలు, ఈ కథ ఇక్కడ జరగాలి అని చెప్పి లొకేషన్స్ are so important. అక్కడ తీసిన విధానం నేను ఇంత తీస్తా, నేను ఎగ్జైట్ అయిపోయి, బట్ ఆడియన్స్కి ఏం కావాలి అనేది కట్ చేయడంలో నవీన్ is an expert అండి. Seriously I'm blessed.
అసలు you have a beautiful team around you and
Beautiful team, enjoy చేయొచ్చు మళ్ళీ. అంటే పర్సనల్ రిలేషన్స్ కూడా అందరితోనూ బ్యూటిఫుల్గా ఉంది.
తెలుస్తోంది కదా, face is the index of your mind and the happiness you have in your heart is been reflected on your face.
Yeah yeah yeah
Such a super confident ఉన్నారు మీరు, అర్థమవుతుంది. Nice nice nice, super.
yeah
మాకు కూడా ఎక్సైట్మెంట్ వస్తుంది తెలుసా మీ ఎక్సైట్మెంట్ చూస్తుంటే. మా ఊర్లో ఉన్న కుక్కలన్నీ ఉత్తరానికి తిరిగి పోస్తే ప్రపంచ పటంలో పాకిస్తానే ఉండదు.
Pakistan
అది అసలు ఆ డైలాగ్కి అసలు ఇంట్లో కూర్చొని టీవీల ముందర ట్రైలర్లు చేసింది అది చెప్పట్లు.
బేసిక్ లవ్ స్టోరీ అండి. 2 hours 25 minutesలో each and every minute love ఉంటుంది. అంటే ఓవరాల్గా పాకిస్తాన్ ఎపిసోడ్ రన్ టైమ్ 20 minutes కూడా ఉండదండి, 20 minutes కూడా ఉండదు. ప్రాపర్ ఎమోషనల్ లవ్ స్టోరీ అండి. బేసిక్గా అంటే ఇందులో పేట్రియటిజం అంటే ఇందులో ఏదో దేశభక్తి ఏమి ఉండదండి. మీకు ఆ కాంటెక్స్ట్ వచ్చినప్పుడు what is that, ఆ మాటలు ఆ డైలాగ్స్ వస్తాయి. కానీ
అచ్చా, పేట్రియాటిక్ ఫిల్మ్ కాదా? అర్రే ట్రైలర్ చూసి మమ్మల్ని అందరినీ మిస్లీడ్ చేస్తారుగా.
లేదంటే ఇప్పుడు మనం ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నాం, ఎంత భరిస్తామండి? When it comes to mother India అన్నప్పుడు ఆ కౌంటర్ ఇచ్చేస్తాం కదా, అలాంటి కౌంటరే తప్పితే వాళ్ళ టీంని అక్కడ ఉండి అక్కడ కట్ త్రోట్ క్రిమినల్స్ మధ్యలో వాళ్ళ టీం ఉన్నప్పుడు వాళ్ళని కాపాడుకోవడానికి వచ్చినప్పుడు సన్నివేశం వస్తుంది తప్పితే it's not patriotic film. ఇది ఆ ఇన్సిడెంట్ అప్పుడు హీరో రియాక్ట్స్.
వండర్ఫుల్.
అది గుజరాత్లో ఉన్నప్పుడు అంతే, డీమచ్చలేసం వాళ్ళ ఊరిలో ఉన్నప్పుడు అంతే, పాకిస్తాన్లో అంతే. That's it. ఈ సినిమాని ఏం ఎక్స్పెక్ట్ చేసి వచ్చి కూర్చుంటారో, ఈచ్ అండ్ ఎవ్రీ ఆడియన్స్ ఏం ఎక్స్పెక్ట్ చేసి వచ్చి కూర్చుంటారో అది వెనక్కి ఇచ్చేస్తామండి. We will give it.
అందులో మాత్రం సో ఒక ఈ సాంగ్స్ విన్నా, ఈ ట్రైలర్ చూసినా ఏముంటుంది సినిమాలో, మేము ఏం ఎక్స్పెక్ట్ చేసి మేము ఏం ఎంటర్టైన్ అవుతాం ఈ సినిమా దగ్గర నుంచి ఉన్నది మాత్రం 100% ఉంటుంది.
thandel సినిమాకి సంబంధిస్తూ మీకు కొంచెం పర్సనల్గా వెళ్తూ ఒక చిన్న ర్యాపిడ్ ఫైర్ అనుకుందాం. I want it in a very swift way. I ask the question.
చెప్పండి.
మీరు అసలు కుమ్మేస్తారు, నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది మీ మీద కూడా. డెఫినెట్లీ ఫుల్ ప్రిపేర్డ్ ఉన్నారు. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తేనే దీని కిక్, గంట గంటలైతే కాదు. Okay
please please, కొన్ని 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 ఎక్స్క్యూజ్ ఇవ్వండి, చెప్పండి.
okay, 1 minute that inspired ఈ thandel నేను చేస్తున్నాను అనుకోవడానికి ఏంటి?
Love story,
తండేల్లో లాంగెస్ట్ షూట్ చేసిన scene?
storm sequence.
Storm sequence అంటే ఎక్స్ప్లెయిన్ that అంటే?
ఇంటర్వెల్లో వచ్చే ఒక స్టార్మ్ సీక్వెన్స్ ఉంటుందండి.
కొన్ని కొన్ని ఇట్లా మాకు దొరుకుతున్నప్పుడు బ్రేక్ ఇవ్వచ్చు, పర్వాలేదు. సో సినిమాలో మీరు బాగా రిలేట్ అయిన మీ పర్సనల్ లైఫ్ ఇన్సిడెంట్ ఒకటి చెప్పాలి అంటే?
దూరంగా ఉండి చాలా రోజుల తర్వాత కలుసుకునే ఇన్సిడెంట్ పాయింట్.
మీరు అది బాగా కనెక్ట్ అవుతారు because మీరు సర్ప్రైజుల్లో ఇష్టం కాబట్టి మీకు.
అవును, యా,
ఓకే, సో సినిమా షూటింగ్ జరిగేటప్పుడు అనుకోకుండా లేట్ అయినటువంటి ఒక సీన్ కానీ సంఘటన కానీ మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు, but that has caused so much of delay.
చాలా ఉన్నాయండి.
ఇక్కడ చెప్పండి సార్, గొప్పది మంచిది.
అంటే ఏం లేదండి, ఇప్పుడు సముద్రంలో మేము అంటే రియల్ లొకేషన్లో చేసాం. ఈయన అడిగాం, ఎవడో బ్లూ మ్యాట్ గ్రీన్ మ్యాట్ చేద్దామని హీరోని. నాకు ఆ ఫీల్ రాదు, నీకు ఒరిజినల్ సముద్రంలోనని. సో
ఆయన అసలు ఎండలో కూడా నించుని పోయి ఫుల్ ట్యాన్ అయిపోయారంట కదా, ఆయన హార్డ్ వర్క్ అసలు ఎపిక్.
సో అంటే సముద్రంలో షూటింగ్ అనేది ఇంకా మన చేతిలో లేదండి, సముద్రం చేతిలో ఉంది. అది కామ్గా ఉంటే చేసుకుంటాం, లేదంటే మళ్ళీ వెనక్కి వచ్చేస్తాం. ఎవడు ఎప్పుడు ఎక్కడ పడిపోతాడో కూడా తెలియదు. నడ్డి సముద్రంలో కనుగొనసార్లు విత్ హై టైడ్స్. సో అక్కడ టైం అనేది మన చేతిలో లేదు.
బా
So many times
many times delay అయింది because ఒరిజినల్ సముద్రం దగ్గర చేశారు కాబట్టి.
అయింది ఒరిజినల్ సముద్రం దగ్గర చేసాం కాబట్టి.
సూపర్. అసలు ఏ సముద్రం అండి అది?
ఒక్కటి కాదండి, అరేబియన్ సముద్రం దగ్గర నుంచి అన్నీ కవర్ చేసి పడుతుంది.
మీ ఓపిక్కి నమస్కారం అండి, ఆయన ఓపిక్కి నమస్కారం.
ఆయన ఓపిక్కి, ఆయన ఓపిక.
Naga Chaitanya గారు,
మాదేముందండి, నేను సీరియస్లీ సేయింగ్, ఏ మూవీ అయినా టెక్నీషియన్స్ ఎక్కువ కష్టపడతారు, యాక్టర్స్ కొంచెం రీజనబుల్లీ కొంచెం కష్టపడతారు, బట్ మన హార్డ్ వర్క్ ఉంటుంది. బట్ ఈ సినిమాకి Sai Pallavi అండ్ Naga Chaitanya కష్టపడినంత నేనైతే కష్టపడదు.
such a humble statement from your end.
Yeah seriously,
తండేల్ని just 3 వర్డ్స్లో చెప్పాలి అంటే ఏం చెప్తారు? Only 3 words Thandel.
emotional love story. ఏంటంటే
మీకు అసలు 30 సెకండ్స్ కూడా చాలా ఎక్కువ అండి, 2 సెకండ్లు 3 సెకండ్లు చాలు. సో thandel అన్న వెంటనే వన్ లైన్, ఆ సినిమాలో ఒక లైన్ మీ మైండ్లో ఇంకా రివర్బ్ అవుతూ ఉంటుంది అంటే ఏం లైన్ అది?
for his people,
For his people. Thandel for his people. Nice. So పర్ఫార్మెన్స్తో మిమ్మల్ని సర్ప్రైజ్ చేసిన ఒక యాక్టర్ ఎవరు? ఒకే ఒక్క యాక్టర్ ఎవరు?
Sai Pallavi.
Sai Pallavi. Okay, super. అంటే Naga Chaitanya గారు సర్ప్రైజ్ చేయలేదా? ఇది నేను ఊరిని పుల్లబెట్టడానికి అడుగుతున్న పాయింట్.
Naga Chaitanya garu each and everything నేను ఇలా చేస్తున్నాను చందు, is it okay అని చెప్పి చేసేవారు.